విలేజ్ పక్కన ఇక్కడ మామిడి తోటల పక్కన ఇగో ఇది 1 ఎకర్ అండి. ఈ నుంచి ఇట్లా స్ట్రేట్, మళ్ళీ అక్కడ ఆ వెనకాల కన్నింది కదా, ఆ నుంచి అట్నే స్ట్రేట్ అట్నే. అంటే మనకు ఫోన్ ఆకారం లాగా మొత్తం రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఈ రోడ్ ఫేసింగ్ వస్తుంది. విలేజ్ అది, అది విలేజ్ అది. అక్కడ వరకు డాంబర్ రోడ్ అండి. జస్ట్ ఒక 200 మీటర్లు, 250 మీటర్లు మనకు మట్టి రోడ్, కెనాల్ రోడ్ తగులుతుంది. Pure red soil. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అంతా బయట నుంచి వచ్చి కొనుక్కున్న వాళ్ళే. ఇది కెనాల్ పక్క.
Audio Jungle.
దాదాపుగా మనకు రోడ్ ఫేసింగే ఒక 300 ఫీట్లకు ఎక్కువనే, 300-400 ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగే. వెనకాల ఇక ఆడ కనీళ్ళు ఉన్నాయి కదా, ఆ చెట్టు అంటే మొత్తం ఎట్లా అంటే మన ఫోన్ ఆకారం ఉంటుంది అన్నట్టు. మొత్తం ఫోన్ ఆకారం ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. సూపర్ ఉంది. ఈ కెనాల్ వాటర్ కూడా వాడుకోవచ్చు వదిలినప్పుడు. ఇప్పుడు ఈ క్రాప్, ఈ పత్తి క్రాప్ అయిపోయినాక అంటే మనం ఏదైనా పొలమైనా ఏదైనా చేసుకోవచ్చు, తోట పెట్టుకోవచ్చు, ఇంకేదైనా చేసుకోవచ్చు. మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంది చూడండి, మొత్తం రోడ్ ఫేసింగే. విలేజ్ పక్కనే ఇది విలేజ్, దాని ముందు డాంబర్ రోడ్ ఉంటుంది. ఈ నుంచి ఒక 200 మీటర్లు అంతే లోపలికి. ఇది కెనాల్ రోడ్, కెనాల్ రోడ్ ఆనుకొని ఉంటుంది. ఇప్పుడు మేకలు వస్తున్నాయి కదా, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది, మేకల వరకు. ఈ 1 ఎకరు మనకు జనగామ జిల్లా నర్మేట మండలం వస్తుంది. జనగాం హుస్నాబాద్ రోడ్ నుంచి ఒక 3 కిలోమీటర్ల లోపలికి వస్తుంది. విలేజ్ డాంబర్ రోడ్ నుంచి జస్ట్ 200 మీటర్ల లోపలికి వస్తుందండి. Canal bit, 1 acre site, road ఫేసింగే దాదాపుగా 300 నుంచి 400 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. గవర్నమెంట్ రోడ్ ఇది. చాలా బాగుంది సైట్ అయితే. టైటిల్ కూడా క్లియర్ అండి.